ఇట్లా ఇట్లా తీస్తే రాదు అక్కడ వరకు.
అరే ఏనా
కాయనా కాయనా లొంగి రాలేదు అన్న, దీనిలో కూడా తీయవు.
కనవలేదు పంపిస్తారా?
జై బీసీ, జై బీసీ, బీసీ సంఘం నాయకత్వం, బీసీల నాయకత్వం, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై బీసీ,
అక్టోబర్ ఎనిమిది తారీఖు రోజు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా బీసీ రిజర్వేషన్ల గురించి బంద్కు జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. దానికి మద్దతుగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పూర్తిగా బంద్ మరియు వాంకిడి మండల కేంద్రం మండల లెవెల్లో కూడా బంద్ మరియు గ్రామ గ్రామాల్లో కూడా పల్లె పల్లెల్లో కూడా ఈరోజు ఖిరిడి గ్రామంలో కూడా సంపూర్ణంగా బీసీ సంఘ నాయకులు ఆధ్వర్యంలో బంద్ చేయడం జరిగింది. మరియు ఈ ఈరోజు ఇప్పుడు చూసినట్లయితే షట్టర్లు కానీ మరియు వ్యాపారవేత్తలు కానీ ఫెర్టిలైజర్ కానీ కిరాణా షాపులు కానీ అన్ని షాపులు కూడా ఈరోజు ఖిరిడి గ్రామంలో బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే బీసీలు కూడా పరి మన ప్రజాప్రతినిధులై పాల పరిపాలిస్తారని ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ బీసీలకు మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ను వెంటనే బీజేపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కలిసి గవర్నర్ ఆమోదించాలని ఈరోజు బంద్ చేయడం జరిగింది. మరియు ఏదైతే బీసీ ద్రోహులు ఉన్నారో రెడ్డిస్ కానీ జాగృతిస్ కానీ వాళ్ళు వెంటనే కోర్టులో ఉన్న కేసుని వెనక్కి తీసుకొని బీసీలకు రిజర్వేషన్ కల్పించండి అని చెప్పే వరకు ఈ బంద్ మరియు ఈ ధర్నాలు ఇలానే కొనసాగుతాయని మేము మాలీ సంక్షేమ సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం. జై జై బీసీ.
జై జై బీసీ.